క్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. KRISTHU JWALA మినిస్ట్రీ తరపున మీ అందరితో ప్రేమపూర్వకంగా వందనాలు. ప్రియులారా, మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇటు సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియులారా, జాగ్రత్తగా మీరు ఈ యొక్క వాక్యమును వినాలని దైవజనుడుగా మీ మంచి కోరి మీ మేలు కోరి చెబుతున్నాను. కాబట్టి ఏ యవనస్తుని చూద్దామన్నా, ఏ యవన బిడ్డను చూద్దామన్నా ఎక్కువగా వాళ్ళు చూసేది ఏంటంటే సెల్ ఫోను ప్రియులారా, లేక టీవీలు ప్రియులారా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఈరోజు సెల్ ఫోన్లల్లో ఎక్కువగా చూడటం ద్వారాగా, సోషల్ మీడియాలో ఎక్కువగా చూడటం ద్వారాగా, టీవీలు ఎక్కువ చూడటం వల్ల ఈరోజు మంచి ఏముంది, చెడు ఉంది అనేది కూడా గ్రహించాలి. ఈరోజు ప్రియులారా, ఈ టచ్ ఫోన్లో మంచి ఉంది, చెడు ఉంది. ఈ టచ్ ఫోన్లో మంచి ఉంది, చెడు ఉంది. కానీ మంచిని ఎక్కువగా ఆకర్షించబడుతున్నారా, చెడుని ఎక్కువగా ఆకర్షించబడుతున్నారా? మంచిని ఎక్కువగా చూస్తున్నామా, చెడుని ఎక్కువగా చూస్తున్నామా? ఈరోజు ప్రియులారా, ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోను ఉన్నది. ప్రియులారా, ఈరోజు చిన్నపిల్లలు ఏడుస్తున్నా కానీ వాళ్ళకి ప్రియులారా సెల్ ఫోను ఇచ్చి ఆ సెల్ ఫోన్లో ఉన్న జోకులు పెట్టి పిల్లల్ని ప్రియులారా ఏడ్చే వాళ్ళని ఆపుతున్నారు. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా ప్రతి తల్లి తండ్రి వినవలసిన వంటి ఈ దేవుడి యొక్క సందేశం ప్రియులారా, జాగ్రత్తగా. ఈరోజు ఎందుకు యవన కాలంలో యవన బిడ్డలు కానీ యవనస్తులు కానీ వారు వారి చేతికి ఫోను ఇచ్చి వాళ్ళు చూస్తుంది ఏమిటి, వాళ్ళు చేస్తుంది ఏమిటి, వాళ్ళ ప్రవర్తనలో ఎటువంటి మార్పులు కలుగుతున్నాయి, వారి ఆలోచనలో ఎటువంటి మార్పులు కలుగుతున్నాయి, వాడు చూస్తున్న ఆ సూపులు దేన్ని ఎక్కువ చూస్తున్నాడు, ఈరోజు ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి. మీ పిల్లలకి సెల్లు ఫోను కొనిచ్చారా? మీ పిల్లల చేతికి టచ్ ఫోన్ ఇచ్చారా? వాళ్ళ జీవితాన్ని పతనం చేసినట్టే, వాళ్ళ జీవితాన్ని ఆగం చేసినట్టే. ప్రియులారా, నేను అందరినీ అనట్లేదు.
నేను అందరిని అనలేను, ఎందుకంటే సెల్ ఫోన్ ద్వారాగా, టచ్ ఫోన్ ద్వారా చాలా మంది కూడా మంచి నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే చెడు నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి బైబిల్ ఏం చెప్తుందో ఒకసారి మనం ఆలకిద్దాం ప్రియులారా. యోబు గ్రంథము 31వ అధ్యాయము మొదట వచనం. బైబిల్లో ప్రియులారా, యోబు గారు తన జీవితంలో తను నేర్చుకుంటున్నటువంటి విధానాన్ని గురించి తెలియపరుస్తుంది ప్రియులారా. యోబు గ్రంథము మొదటి 31వ అధ్యాయము మొదట వాక్యం ప్రియులారా, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని. యోబు గారు చెప్తున్న మాట ఇది. యోబు గారే తన నోటుకుంటూ చెప్తున్న, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను అంటే యోబు గారు ఎందుకు కన్నులతో నిబంధన చేసుకున్నాడు? యోబు గారు ఎందుకు కన్నులతో నిబంధన చేసుకోవాల్సి వచ్చింది? దీనికి అర్థం ప్రియులారా, ఒక మొక్కుబడి చేసుకున్నాడు, ఒక సమర్పణ చేసుకున్నట్టుగా మనకు కనపడుతుంది. యోబు గ్రంథము 31వ అధ్యాయం మొదటి వచనంలో తన కళ్ళ గురించి ఎందుకు ప్రస్తాపించిండు అన్నది మనం ఆలోచిస్తే, తన కళ్ళ గురించి ఎందుకు అంత స్పష్టంగా దేవుడు తన వాక్యంలో రాయించిండు అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఈరోజు కంటితో ఎన్నో చూస్తున్నాం మనము, కళ్ళతో ఎన్నో చూస్తున్నాం, మంచి చూస్తున్నాం, చెడు చూస్తున్నాం, మంచి కనపడుతుంది, చెడు కనపడుతుంది. కానీ ప్రియులారా, దైవ బిడ్డలమైన మనము, దేవుడు మందిరంలోకి వెళుతున్న మనం, దేవుని సభ్యులుగా చేర్చబడుతున్న మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన కన్నులతో నిబంధన చేసుకోవాలి. ఈరోజు నీ కంటితో నువ్వు ఏం చూస్తున్నావు? నీ కళ్ళతో ఏం చూస్తున్నావు? చూసిన నీవు నీ మంచి ఎక్కువగా చూస్తున్నావా, చెడు ఎక్కువగా చూస్తున్నావా? మంచికి ఆకర్షించబడుతున్నావా, చెడుకి ఆకర్షించబడుతున్నావా? చెడు అలవాట్లు నేర్చుకుంటున్నావా, మంచి అలవాట్లు నేర్చుకుంటున్నావా? ప్రతి ఒక్కరి చేతిలో టచ్ ఫోన్ ఉంది. ప్రతి ఒక్కరి చేతిలో ప్రియులారా ఇంటర్నెట్ ఉన్నది. ప్రతి ఒక్కరి చేతిలో మంచి స్మార్ట్ ఫోన్ ఉంది. ఈ టచ్ ఫోన్లు వచ్చినాక, ఈ ఇంటర్నెట్ వచ్చినాక, ఈ సోషల్ మీడియా వచ్చినాక, ఇంకా అనేకమైన యాప్లు వచ్చినాక ఈరోజు ఎక్కువగా యవనస్తులు, యవన బిడ్డలు ఎక్కువగా వారి జీవితములో చాలా నష్టపోతున్నారు. వాళ్ళ జీవితంని చాలా కోల్పోతున్నారు.
వారు చేయవలసిన పనులు చేయకుండా వారి జీవితంలో ఎక్కువగా చెడు వ్యసనాలకి బానిసలుగా మారిపోయారు. ఎందుకు ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నానంటే ప్రియులారా, ఈరోజు ఈ టచ్ ఫోన్ వచ్చినాక అనేకమైన రకరకాలంటి ఈ టచ్ ఫోన్లోకి ప్రియులారా రిలీజ్ అవుతున్నాయి. ఈ రిలీజ్ అవుతున్నప్పుడు ఈరోజు ఎక్కువగా అదే టచ్ ఫోన్లో దేవుడు పాటలు వినొచ్చు, దేవుడి యొక్క వాక్యాన్ని వినొచ్చు, దేవుడి యొక్క సాక్ష్యాన్ని వినొచ్చు, ప్రపంచంలో జరుగుతున్న వార్తలు వినొచ్చు, గొప్ప గొప్పగా ఎలాగా ఒక కింద స్థాయి నుంచి మంచి స్థాయిలోకి ఎలా వచ్చారు అన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు వీటిని చూసేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. వీటి మీద మనసు పెట్టేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. వీటిని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వీటిని ఫాలో అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వీటి మీద దృష్టి పెట్టేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకనంటే మంచి కన్నా చెడుకి ఎక్కువగా ఆకర్షించబడుతున్నారు. చెడి ఎక్కువగా మనిషిని అటాక్ చేస్తుంది. చెడి మనిషిని ఆకర్షించుతుంది. ప్రతి తల్లి తండ్రి ఈ వాక్యం మీరు వినాలి. ఈ వాక్యం అయిపోయేంత వరకు మీరు వింటే మీకు ఎంతో మేలు జరిగింది. ఎందుకంటే దేవుడు చెబుతున్నాడు. రెండోదిగా యోబు గారు చెబుతున్నాడు. యోబు గారు మనకి చెబుతున్నాడు, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను, అంటే నేను చెడి చూడకూడదు, చెడి చూడకూడదు అని యోబు గారు తన కళ్ళతో నిబంధన చేసుకున్నారు. అంటే ప్రియులారా, సోషల్ మీడియాలో కానీ, ఇంటర్నెట్లో కానీ, ల్యాప్టాప్లో కానీ, స్మార్ట్ ఫోన్లో కానీ, సినిమాలో కానీ, టీవీలో కానీ, దేంట్లో చూద్దామన్నా మనిషి దేనికి ఆకర్షించబడుతున్నాడు? యవనస్తులు దేనికి ఆకర్షించబడుతున్నారు? యవనస్తురాలు దేనికి ఆకర్షించబడుతున్నది? వాళ్ళు దేనికి ఎక్కువగా ఆకర్షించబడుతున్నారంటే చెడుకి ఎక్కువగా ఆకర్షించబడుతున్నారు. చెడి చూడటానికి ఎక్కువగా వాళ్ళు ఆకర్షించబడుతున్నారు. ఎందుకనంటే ప్రియులారా, స్మార్ట్ ఫోన్లో అన్ని రకాలుగా మనుషులను పతనం చేసేది, మనిషి జీవితాన్ని పాడు చేసేది, లేనిపోని మనిషికి అలవాట్లు నేర్పించడానికి ఈరోజు సోషల్ మీడియాలో చాలా విధాలుగా వీడియోలు ప్రియులరా రిలీజ్ అవుతున్నాయి. ఒక సేవకుడిగా ఈరోజు నీ పిల్లలకి, నీ కొడుకుకి, నీ బిడ్డలకి నీవు ఇచ్చే స్మార్ట్ ఫోన్ అయినా, నువ్విచ్చే టచ్ ఫోన్ అయినా, నువ్విచ్చే ఇంటర్నెట్ అయినా, నువ్విచ్చే ల్యాప్టాప్ అయినా, ఏదైనా సరే వాళ్ళ గురించి ఆలోచించుతున్నావా? వాళ్ళు ఎలాగా వాళ్ళ జీవితం ఉన్నది, ఎలా వారి ప్రవర్తన ఉంది, ఎలా వాళ్ళు చదువుతున్నారు, ఏ విధంగా వారు ఉంటున్నారని ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీ బాధ్యత ఉండాలి ప్రియులారా. ఎందుకనంటే ప్రియులారా, ఈరోజు ఎక్కువగా యవనస్తులు, యవన బిడ్డలు చెడిపోతున్నారు చెడి చూడటం ద్వారాగా. అందుకని యోబుగా చెప్తున్నాను, నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను. ఎవరైనా ఏ విధంగా నిబంధన చేసుకుంటారు, కానీ కళ్ళతో నిబంధన చేసుకుంటే ఈ కళ్ళతో చూసింది శరీరంతో చేయాలనిపించింది, ఈ కళ్ళతో చేసింది దేహంతో చేయాలనిపించింది, కళ్ళతో చూసింది దేహంతో సేవించాలని అనిపించింది. మరి అటువంటప్పుడు ఈరోజు ప్రతి యవనస్తుడు, ప్రతి యవన బిడ్డ ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా కలిగి ఉండాలి, ఎంత జాగ్రత్తగా వాళ్ళ జీవితాన్ని చూసుకోవాలి, ఎంత జాగ్రత్తగా ఈ సమాజంలో ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఈ సొసైటీలో ఉండాలి. మంచిగా చదువుకోవాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, మంచి ప్రయోజకులు కావాలని, మంచిగా స్థానంలో ఉండాలని, ఒక తల్లికి ఒక తండ్రికి మంచి పేరు తెచ్చే బిడ్డలుగా కొడుకులుగా ఉండాలి. ఈ ఉండాలంటే వీళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారు, ఏ విధంగా ఉంటున్నారు అనేది ప్రతి తల్లి తండ్రి ఆలోచించాలి. ఈరోజు బిడ్డల కోసము, కొడుకుల కోసము ప్రతి తల్లి తండ్రి కష్టపడుతున్నారు.
హాస్టల్లో చదివిటానికి కానీ, కాలేజీలో చదివిటానికి కానీ, ప్రియులారా, దేని విషయంలో వారు మంచిగా చదువుకోవాలి, ప్రయోజకులు కావాలని వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ కోసం ఎంతగానో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి సంపాదించి వారి హాస్టల్కు, కాలేజీకి, బుక్స్కు, ఫీజులకు అన్ని డబ్బులు వారు ప్రియులారా బిడ్డలు బాగుండాలి, కొడుకులు బాగుండాలి, ప్రయోజకులు కావాలని వాళ్ళు కష్టపడి సంపాదించి ఆ డబ్బుని ప్రియులారా సమకూర్చి ఈరోజు ఎన్నో తల్లిదండ్రులు త్యాగం చేస్తున్నారు. వాళ్ళు తిన్నా తినపోయినా నా కొడుకులు చదువుకోవాలి, నా బిడ్డలు చదువుకోవాలని ఆ డబ్బులు తెచ్చి కాలేజీ ఫీజులు కడుతున్నారు. కానీ ఇది ప్రతి బిడ్డలుగా కొడుకులుగా గ్రహించాల్సిన విషయం. ఎందుకనంటే ఈరోజు ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరిని సమాజంలో, సొసైటీలో, మనుషుల మధ్య మనం తిరుగుతున్నాం, నివాసం చేస్తున్నాం కాబట్టి ఆలోచించాల్సినటువంటి విషయం. ఈరోజు నీ పిల్లలు ఎలా ఉన్నారు, నీ బిడ్డలు ఎలా ఉన్నారు, వాళ్ళు కాలేజీలో ఉన్నా హాస్టల్లో ఉన్నా వాళ్ళ కోసం టైం స్పెండ్ చేయండి, వాళ్ళకి ఫోన్ చేయండి, వారు ఎలా ఉంటున్నారో తెలుసుకోండి, వారి కష్టాలు సుఖాలను తెలుసుకోండి. కాలేజీలో హాస్టల్లో పంపించను మాకు ఒక బాధ్యత తీరిపోయింది, కాలేజీ చేర్పించను ఒక బాధ్యత తీరిపోయింది కాదు. ఈరోజు ఎక్కువగా ప్రియులరా యవనస్తులు, యవన బిడ్డలు ఏమైపోయారంటే ప్రియులరా, ఈ మధ్య సోషల్ మీడియాలో ఒకటి జరుగుతున్న వంటి విషయాన్ని మీ ముందు చెప్తాను ప్రియులారా. తల్లిదండ్రి ఆ బాబుకి టచ్ ఫోన్ కొనిచ్చి ఇచ్చారు. ఆ రోజు ఆ టచ్ ఫోన్ను ప్రియులారా నెట్ బ్యాలెన్స్ చేసుకుని రోజు ఆ సినిమాలు, ఈ సినిమాలు, ఆ సినిమాలు, ఈ సినిమాలు, అన్ని సినిమాలు చూసుకుంటా చూసుకుంటా వచ్చేసాడు. ఈ సినిమాలు చూసిన కాంచి తనలో ఉద్దేశాలు, తన మనసులో ఆలోచనలో, తన యొక్క ప్రవర్తనలో మార్పు అనేది వచ్చేసింది. మార్పు అనేది వచ్చేసి చివరికి ఏం చేశాడంటే ప్రియులారా, తన సొంత వారినే ప్రియులారా, తన సొంత వారినే, తన ఇంటిలోనే తన తోడబుట్టిన వారినే ఏం చేసిందంటే ప్రియులారా, మానభంగం చేసి చంపేసేసాడు. ఈ బాబు వయసు సుమారుగా 11-12 సంవత్సరాల వయసే.
ఈ 11, 12 సంవత్సరాల వయసులో స్మార్ట్ ఫోన్ కొనిచ్చి ఇయటం వల్ల తన యొక్క ఉద్దేశాలు ఏ విధంగా మారిపోయినాయో ఒకసారి ఆలోచించే. ఇది రియల్గా జరిగినది విషయం. ప్రతి తల్లిదండ్రి ఈ సమయంలో మీరు వినాలి. మీ బిడ్డలు ఎలా ఉన్నారో, మీ కొడుకులు ఎలా ఉన్నారో మీరు ఆలోచన చేయాలి, మీరు అర్థం చేసుకోవాలి. ఇలా ఈరోజు మీ మంచి కోరి, మీ మేలు కోరి నేను చెబుతున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.